Me pan and Aadhaar కార్డ్ని లింకప్ చేశారా? ఇన్ కేస్ లింకప్ చేయకపోతే గనక హరి అప్ గైస్, ఎందుకంటే ఈ 31st December 2025 తర్వాత ఇన్ కేస్ మీరు పాన్ అండ్ ఆధార్ లింకప్ చేయకపోతే మీ పాన్ కార్డ్ డియాక్టివేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ₹1000 ఫైన్ కూడా పడుతుంది. అండ్ ఇది ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ లింకప్ చేసుకోకపోతే నష్టం ఏంటి అంటే ఐటీఆర్ ఫైల్ చేయలేరు, రీఫండ్ పొందలేరు, and salary credit, SIP investments వాటికి ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇమీడియట్ గా మీరు పాన్ అండ్ ఆధార్ లింకప్ చేసుకోకపోతే లింకప్ చేసుకోండి. అండ్ ఎలా లింకప్ చేసుకోవాలి అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఆధార్ లింకప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఆ ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ Aadhaar number and PAN card నెంబర్ని ఎన్రోల్ చేయండి. ఎన్రోల్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది, దాన్ని మీరు కన్ఫర్మ్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటి, ఇప్పటికే మీ పాన్ కార్డ్ డియాక్టివేట్ అయిపోయి ఉంటే కనుక మీరు ₹1000 ఫైన్ చెల్లించాల్సి ఉంటుంది. ఫైనల్గా ఈ ప్రొసీజర్ అంతా అయిపోయిన తర్వాత మీరు క్విక్ లింక్స్ లేదా లింక్ ఆధార్ స్టేటస్లో కానీ మీ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. So last date 31st December 2025. So ఇప్పటి వరకు రిలాక్స్డ్గా ఉండి లాస్ట్లో చేసుకోవచ్చులే అని అనుకుంటే లాస్ట్ మినిట్లో చాలా హరిబరి అయిపోతుంది. సో అప్పటి వరకు డెడ్ లైన్ వరకు వెయిట్ చేయకోకుండా బిఫోర్ దట్టే మీరు లింకప్ చేసుకోకపోతే మీ ఆధార్ అండ్ పాన్ని లింకప్ చేసుకోండి.